ఇదిగో ధనవంతులారా, మీ మీదికి వచ్చే ఉపద్రవాలను గూర్చి ప్రలాపించి ఏడవండి. మీ ధనము చెడిపోయింది, మీ వస్త్రములు చిమ్మటలు కొట్టినవి, మీ బంగారము మీ వెండి తుప్పు పట్టాయి. వాటి తుప్పు మీ మీద సాక్ష్యముగా ఉండి అగ్నివలె మీ శరీరాలను తినివేస్తుంది. అంత్యదినములందు ధనం కూర్చుకున్నారు. ఇదిగో మీ చేలు కోసిన పనివారికి ఇయ్యక మీరు మోసముగా బిగబట్టిన కూలి మొర్రపెడుతున్నది. మీ కోతవారి కేకలు సైన్యములకు అధిపతి అయిన ప్రభువు యొక్క చెవులలో చొచ్చి ఉన్నవి. మీరు భూమి మీద సుఖముగా జీవించి భోగాసక్తులై వధదినమునందు మీ హృదయములను పోషించుకుంటున్నారు. మీరు నీతిమంతుడైన వానికి శిక్ష విధించి చంపుతారు, అతడు మిమ్ములను ఎదిరించడు. సోదరీ సోదరులారా, వింటున్నారా? బీదలను వేధించే ధనికులను రచయిత గద్దిస్తున్నాడు. తమ కింద పనిచేసే వారికి సరిగా కూలి ఇవ్వక వారిని ఏడిపిస్తున్నారు. ఇది అన్యాయం, అవినీతికరం. బీదలను బాధపెట్టి ఈ ధనికులు సుఖపడుతున్నారు. అమాయకులను నిర్దాక్షిణ్యంగా హత్య చేస్తారు. ఈ అధ్యాయమంతా పాత నిబంధన ప్రవక్త మాట్లాడినట్లే ధ్వనిస్తోంది. యెషయా ప్రవక్త స్వరం వినండి. Yohova దినము వస్తోంది, ఘోషించండి. అది ప్రళయము వలె సర్వశక్తుడైన దేవుని వద్ద నుండి వస్తుంది. అప్పుడు ప్రతి ఒక్కని గుండె కరిగిపోతుంది. వారు ఏడుస్తారు, ప్రలాపిస్తారు. అంగలార్చండి, దుఃఖించండి. యాకోబు అదే ప్రవక్తృ భారంతో అంటున్నాడు, ధనికులారా ప్రలాపించండి, ఏడవండి. మీ మీదికి ఉపద్రవం ముంచుకు వస్తోంది. మీ పనివారి ఆక్రందన దేవుడు విన్నాడు. ధనికులు, మీరు చేసిన నేరాలకు హత్యలకు దేవుడు మీ మీద కఠిన చర్య తీసుకోబోతున్నాడు. జాగ్రత్త. మీ ప్రశస్త వస్త్రాలను చిమ్మెటలు తినేస్తాయి. మీ వెండిని బంగారాన్ని తుప్పు తినేస్తుంది. యెరూషలేమును శత్రువులు ముట్టడించినప్పుడేమి జరిగింది? ఈ ధనికుల ఐశ్వర్యమంతా శత్రువుల వశమైంది. యేసు ప్రభువు అపొస్తలులు యెరూషలేము నాశనాన్ని గురించి హెచ్చరించారు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ప్రభువు హెచ్చరిక ఇలానే ధ్వనిస్తోంది. భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు. ఇక్కడ చిమ్మెట తుప్పు తినివేస్తాయి, దొంగలు కన్నము వేసి దొంగిలుతారు. పరలోకమందు మీకోసం ధనం కూర్చుకొనండి. అక్కడ చిమ్మెట తుప్పు దానిని తినివేయవు. ఆ తుప్పే మీ శరీరాలను అగ్నిలాగే తినేస్తుంది అంటున్నాడు యాకోబు. ఆ తుప్పు మీ గురించి సాక్ష్యమిస్తుంది. అంత్యదినములందు మీరు సమకూర్చుకున్నది ఈ ధనం తుప్పు.
ఈ అగ్ని మీ మీదికి రాబోయే తీర్పు. సామెతలు పదహారో అధ్యాయం ఇరవై ఏడో వచనం. పనికిమాలినవాడు కీడును తవ్వి పైకెత్తుతాడు, వాని పెదవుల మీద అగ్ని మండుతున్నట్లే ఉన్నది. రోమాపత్రిక రెండో అధ్యాయం ఐదో వచనంలో పౌలు ఇదే మాట అంటున్నాడు. నీ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడే దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకుంటున్నావు. ధనికులారా, మీరు బీదలను ఎంతో బాధ పెట్టారు. ధర్మశాస్త్రం స్పష్టంగా చెప్పింది, నీ పొలంలో పనిచేసే వారికి సరిగా కూలి ఇవ్వకపోతే Yohova వారి పక్షాన వ్యాజ్యమాడతాడు. మీరు బిగబట్టిన కూలి మీకు వ్యతిరేకంగా సాక్ష్యం పలుకుతుంది. మీ కోత పనివారి కేకలు దేవుడు విన్నాడు. ధనికులు, మీరు భూమి మీద సుఖంగా జీవించారు. మీరు భోగాసక్తులై వధదినమందు మీ హృదయాలను పోషించుకున్నారు. మీరు పశుప్రాయులైపోయారు. మీకు వధదినం వచ్చింది. అయినా ఈ నిమిషం వరకు మీ స్వార్థ వైఖరి, మీ తిండిబోత్తనం మీరు మానలేదు. మీ పాపం పండింది. నీతిమంతునికి శిక్ష విధించి చంపారు, హత్య చేశారు. మీరు ధనికులు గదా, శిక్షను తప్పించుకుంటారు. మీ స్థానంలో నీతిమంతుడు హత్యగావించబడతాడు. శ్రోతలు, ఈ మాట అంటున్న యాకోబుకే అది సంభవించింది. యాకోబు ఖడ్గముతో చంపబడ్డాడు, హతసాక్షి అయ్యాడు. యాకోబు ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నాడో వినండి. ఓ ధనికులారా, ఆస్తిపరులారా, మీ మీదికి కడగండ్లు వస్తాయి, ఏడవండి. మీ ఆస్తి మురిగిపోతుంది, మీ వస్త్రాలను చిమ్మటలు కొట్టివేస్తాయి. మీ వెండి బంగారాలకు తుప్పు పట్టింది. ఆ తుప్పు మీ మీద విరుద్ధ సాక్ష్యం పలుకుతూ ఉంది. నిప్పులాగా మీ శరీరాలను అది తినేస్తుంది. మీరు ధనం పోగు చేసుకున్నది ఈ చివరి రోజుల కోసమే. ఈ మాటలు విశ్వాసులను ఉద్దేశించినవి కావు. పేదలను పీడించే స్వార్థపరులైన ధనికులను యాకోబు ఈ విధంగా గద్దిస్తున్నాడు. దేవుని మాటలను ఖాతరు చెయ్యని స్వార్థపరులను గురించి యాకోబు మాట్లాడుతున్నాడు. దేవుని తీర్పు వారి మీదికి రాబోతోందని ఒక ప్రవక్తగా తాను మాట్లాడుతున్నాడు. భూసంబంధమైన సిరి సంపదలు ఎందుకు పనికి రాకుండా పోతాయి? అవన్నీ నశించిపోతాయి. ఈ ధనికులందరూ దేవుని మాట వినకపోతే రేపు దేవుని ఎదుట నగ్నంగా నిలువబడాల్సి వస్తుంది. బంగారానికి తుప్పు పడుతుందా? అప్పుడు వీరి బంగారం ఇనుమవుతుంది. ఇంతమంది పేదలు, దిక్కులేని అనాథలు ఈ లోకంలో ఆకలికి మాడుతూ చనిపోతూ ఉండగా సంపదలు స్వార్థంతో కూడబెట్టుకోవడం నేరం.
అందుకు దేవుడు వారిపైకి పంపే యాతనలే ధనికులు చెల్లించబోయే వెల. సంపదలు కూడబెట్టుకోవడం చాలా ప్రమాదకరమని అప్పుడు వారు నేర్చుకుంటారు. దేవుడు బీదల పక్షాన ఉన్నాడు. కూలివారు, అణగద్రొక్కబడిన వారి పక్షాన Bible మాట్లాడుతుంది. పైన పరలోకమందు న్యాయంగా తీర్పు తీర్చే ప్రభు ఉన్నాడు. ధనికులు పెట్టే హింసలకు గురి అయ్యే వారి రోదన, వారు చేసే ఆక్రందన దేవుడు వింటున్నాడు. స్వార్థం ఎప్పుడూ నాశనానికే నడుపుతుంది. వారి సుఖభోగాలకు విలాసాలకు అంతం మరణమే. వధించటం కోసమే పశువులను బాగా మేపుతారు. బాగా బలిసినప్పుడు వాటిని వధిస్తారు. వీరు అలాగే పశువులతో సమానులైపోతున్నారు. ఈ లోకంలో మనముండే కొద్ది కాలంలో ప్రాముఖ్య విషయాలను అనగా రక్షణ, జ్ఞానం, నీతి న్యాయాలు, సత్యం, పవిత్రత అనే వాటిని మనస్కరించాలి. ధన సంపాదన కోసం హత్యకు పాల్పడతారు. దేవుని ఆజ్ఞలను లెక్క చేయరు. ప్రసంగి గ్రంథం తొమ్మిదో అధ్యాయం మూడో వచనం, నరుల హృదయము చెడుతనంతో నిండి ఉన్నది, వారు బ్రతికే కాలమంతా వారి హృదయమందు వెర్రితనముంటుంది. తరువాత వారు మృతుల వద్దకు పోతారు. ఇది దుఃఖకరం. సోదరీ సోదరులారా, ఈ అధ్యాయంలో యాకోబు ఒక సంస్కర్తగా కాదు, ప్రవక్తగా మాట్లాడుతున్నాడు. ఈ లోకం అవినీతితో, దౌర్జన్యంతో నిండిపోయింది. ఆ రోజుల్లో రోమా ప్రభుత్వం ఏలుతోంది. ప్రజలలో మధ్యతరగతి అంటూ లేదు. గొప్ప ధనవంతులు, కటికి పేదలు అనే రెండు వర్గాలే ఉన్నాయి. ధనికులలో అవినీతి ఉంది. అలాగే బీదవారిలో కూడా అవినీతి తాండవిస్తోంది. క్రైస్తవులైన వారిలో అధిక సంఖ్యాకులు నిరుపేదలు. బానిసల మధ్య నుండి రక్షించబడి వచ్చిన వారు కూడా ఎందరో ఉన్నారు. ఆరాధించుకునేందుకు వారికి పెద్ద కట్టడాలు లేవు. ఈ రోజున ఉన్నట్లుగా వారికి పెద్ద విలువైన చర్చి ఆలయాలు లేవు. ఆర్థికంగా వారికి అట్టి స్తోమత లేదు. యాకోబు మాటల తీరు గమనించండి. అతడు ధనధాన్యాలను, ఆస్తిపాస్తులను గర్హించటం లేదు, గద్దించటం లేదు, శపించటం లేదు. ధనం స్వతహాగా చెడ్డదేమీ కాదు, మంచిదీ కాదు. దాన్ని కలిగి ఉన్న మనిషిని బట్టి, అది వినియోగమయ్యే విధానాన్ని బట్టి ఉంటుంది. డబ్బు చెడ్డదని గాని మంచిదని గాని Bible చెప్పదు గాని ఒకటి తిమోతి ఆరో అధ్యాయం పదో వచనం ఏమంటోంది? ధనాపేక్ష సమస్త కీడులకు మూలం. సమస్య డబ్బు కాదు, మానవుని హృదయం.
ధనవంతులైనందుకు కాదు, ధనంతో వారికున్న అపవిత్ర సంబంధాన్ని యాకోబు గద్దిస్తున్నాడు. వారు డబ్బును ఎలా సంపాదిస్తున్నారు? డబ్బును సంపాదించిన తరువాత దాన్ని వారెలా వాడుతున్నారు అనేది అసలు సమస్య. డబ్బును గురించి, ఆస్తిపాస్తులను గురించి యేసు ప్రభు ఎన్నెన్నో విషయాలు ప్రబోధించాడు. లూకా సువార్త పదహారో అధ్యాయం పంతొమ్మిది నుండి ముప్పై ఒకటో వచనం వరకు చెప్పబడిన కథ వాస్తవమైనది. లాజరు ఒక నిరుపేద, అతనికి ఎదురుగా ఒక ధనికుడున్నాడు. అతని ధన వినియోగ విధానం ఆధ్యాత్మికం కాదు. అతనికి ఆత్మ సంబంధమైన విలువలు బొత్తిగా తెలియదు. ఈ లాజరు ధనికుని ఇంటి ద్వారం దగ్గరే పడి ఉన్నాడు. అతణ్ణి అక్కడికి తెచ్చి పడేసిందెవరు? ఆ సంగతి మనకు తెలియదు. కాని ధనికుడే అతణ్ణి గురించి బాధ్యత వహించవలసి ఉంది. ధనికుడు అతని కుటుంబము తినగా మిగిలిన రొట్టె ముక్కలు లాజరు ముందు పడేశారు. ధనికుడు ఆ రొట్టె ముక్కలకు కూడా విలువ కట్టి దాన్ని ధర్మం కింద లెక్కరాసి ఆదాయపు పన్నులో మినహాయింపు కోసం ఖర్చు రాసేవాడు. కుక్కలు వచ్చి లాజరు శరీరం మీది పుండ్లను నాకేవి. ధనికుడి ఇంట్లో కుక్కలకు కూడా విలువైన భోజనం, లాజరు కుక్కలకు రొట్టె ముక్కలు కూడా మిగలవు. అతని ధనం వృద్ధవుతోంది. లాజరు దరిద్రం అదే నిష్పత్తిలో ఎక్కువవుతూనే ఉంది. లాజరు ఆరోగ్యం క్షీణించింది. ఒంటిమీది కురుపులకు మందు లేదు. కుక్కలు నాకడమే చికిత్స. లాజరు దయనీయ స్థితికి ధనికుడే కారకుడు. ఈ ఇద్దరికీ మధ్య ఉన్న అంతరం ఎలాంటిది? లాజరు చావుకు కారకులెవరు? ఎవరు తీర్పు తీర్చాలి? పరలోకమందున్న దేవుడు న్యాయసింహాసనాసీనుడు. వీరిద్దరికీ ప్రభువే తీర్పు చెప్పాలి. లాజరుకు పరలోక ప్రవేశం. అబ్రహాము వక్షమును ఆనుకుని హాయిగా కూర్చున్నాడు లాజరు. ధనవంతుడికి నరకం కేటాయించబడింది. వీరిద్దరి నిత్య భవితవ్యమేమిటో దేవుడే నిర్ణయించాడు. లూకా సువార్త పన్నెండో అధ్యాయంలో మరో ఉపమాన ప్రబోధం ఉన్నది. అతడొక ధనవంతుడు. పంటకాలంలో ఎంతో ధాన్యం వచ్చింది. నిలువ చేయడానికి గిడ్డంగులు కట్టించాలని గొప్ప ప్రణాళిక రూపొందించుకున్నాడు. అతని పథకాలు అమలులోకి రాలేదు. అతడు హఠాత్తుగా చచ్చాడు. అతడు ధనవంతుడైనందుకు చెడ్డవాడు కాలేదు. అతడు చెడ్డవాడై ఉండి ధనవంతుడయ్యాడు.
చూడటానికి బయటికి మంచివాడుగానే కనపడుతున్నాడు, గాని అతని ధనాపేక్షకు హద్దులేదు. డబ్బు ధాన్యం విపరీతంగా కూడబెడుతున్నాడు. తన వృద్ధాప్యంలో తనకు అక్కరకు వస్తుందని ఆశించాడు. అది దురాశ, పేరాశ, అది ఆశాపాతకం. అతనికి నిత్యత్వమును గురించిన ఆలోచనే లేదు. యేసు ప్రభు అతణ్ణి వెర్రివాడు, పిచ్చివాడు, ఉన్మాది అని పిలిచాడు. ఆ ధనికునికి నిలువెల్లా స్వార్థమే. అదంతా ఎవరికోసం కూడబెడుతున్నాడు? తన కోసమే. ఆ మనస్తత్వం విగ్రహారాధనతో సమానం. ధనాపేక్ష విగ్రహారాధనతో సమానమని Bible చెప్తోంది. అనగా వస్తువాహనాల ఆరాధన. ధనమే అతని ఆరాధనం. స్వార్థమంటే అతనికి తానే దేవుడు. ప్రియశ్రోతలు, ఇలాంటి ధనరాజులు ధనదాసులు మన మధ్య లేరంటారా? లేకే, చాలామంది ఉన్నారు. నిన్ను నీవు ప్రేమించుకో, నీవు ముఖ్యం, నీ యందు నీకు విశ్వాసముండాలి అని తరగతులు పెట్టి నేర్పే పండితులున్నారు. గాని యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఐదో వచనంలో ప్రభువు స్పష్టంగా చెప్పాడు, నాకు వేరై ఉండి మీరేమీ చెయ్యలేరు. ప్రభువు బోధించిన మరో ఉపమానాన్ని పరిశీలించండి. అతడు అన్యాయస్తుడైన గృహ నిర్వాహకుడు. క్రైస్తవ విశ్వాసులు డబ్బును ఎలా వాడాలో ఈ ఉపమానంలో ప్రభువు మనకు నేర్పాడు. శ్రోతలు గమనించండి, ఇంతకు యాకోబు గద్దించే ఈ ధనికులు క్రైస్తవులా, ఇతరులా? వీరు విశ్వాసులా, అవిశ్వాసులా, భక్తులా, భక్తిహీనులా? వీరు నిర్దేవులు, దేవుణ్ణి ఎరుగని ధనికులు. యాకోబు పత్రికలో ఐదో అధ్యాయంలోని మొదటి ఆరు వచనాలు నిర్దేవులైన ధనికులపై దేవుని తీర్పు. వారు ఏం చెయ్యాలో యాకోబు చెప్పటం లేదు, కాని వారికి దేవుడేం చేయబోతున్నాడో చెప్తున్నాడు. దేవుని బిడ్డలు వీరి పట్ల సహనం చూపాలి. వారి దురాగతాలను సహించవలసిందని విశ్వాసులను ప్రోత్సహిస్తున్నాడు అపొస్తలుడు. ఈయన అవిశ్వాసులైన ధనికులను గురించి ఎందుకింతగా చెప్పవలసి వచ్చింది? అసలు సంగతి ఏమిటంటే, విశ్వాసులు అవిశ్వాస లోకంలో జీవిస్తున్నారు. నిర్దేవులైన ధనికులు విశ్వాసులను వేధిస్తారు. యేసు ప్రభు యోహాను సువార్త పదహారో అధ్యాయం ముప్పై మూడో వచనంలో అన్నాడు, లోకములో మీకు శ్రమ కలుగుతుంది, అయినా ధైర్యం తెచ్చుకోండి, నేను లోకాన్ని జయించి ఉన్నాను. కఠిన హృదయులైన ఈ ధనికులకు నిత్యత్వంలో తీర్పు ఉంది. ఇక్కడ వీరు తీర్పు తప్పించుకున్నా అక్కడ తప్పించుకోలేరు. ధనికులారా, మీరు నీతిమంతులకు అన్యాయంగా శిక్ష విధించి చంపుతారు. నీతిమంతులు మిమ్ములను ఎదిరించరు. గాని దేవుడు సింహాసనాసీనుడు, ఆయన తీర్పు మీకు తప్పదు. జాగ్రత్త.
బీదవాని నరకం కంటే ధనవంతుడి నరకం మరీ ఘోరం. అయితే ధనికుడైనా బీదవాడైనా, రాజైనా పేద అయినా నరకానికి వెళ్లవలసిన పనేమిటి? యేసుక్రీస్తును అంగీకరించి నిత్యజీవం పొందిన వారెవరూ నరకంలో పడరు. ఇది ముమ్మాటికి నిజం. దుర్మార్గులు ఆయురారోగ్యములతో ఉంటే దావీదు చూచి కంగారు పడ్డాడు. కీర్తనలు ముప్పై ఏడు వచనాలు ముప్పై ఐదు ముప్పై ఆరు. అతడన్నాడు, భక్తిహీనుడు ఎంతో ప్రబలి ఉండడం నేను చూచాను. అది మొలచిన చోటనే విస్తరించిన చెట్టువలె వాడు వర్ధిల్లాడు. అయినను ఒకడు ఆ దారిని పోయి చూడగా వాడు లేడు. నేను వెదికాను, గాని వాడు కనపడలేదు. అదే కీర్తన ఏడో వచనంలో యాకోబు చెప్పిందే దావీదు చెబుతున్నాడు. Yohova ఎదుట మౌనముగా ఉండి ఆయన కోసమై కనిపెట్టుకో. తన మార్గమున వర్ధిల్లే వానిని చూచి వ్యసనపడకు. దురాలోచనలు నెరవేర్చుకునే వారిని చూచి వ్యసనపడకు. ఇదే సందేశం యాకోబు ప్రబోధిస్తున్నాడు. అలనాటి ధనికులను యాకోబు గద్దించాడు నిజమే, కాని ఇదే సందేశం నేటి ధనికులకు భూస్వాములకు వర్తిస్తుంది. యాకోబు ఈ పత్రికను క్రీస్తు శకం నలభై ఐదు యాభై మధ్యకాలంలో రాశాడు. ఆ తరువాత క్రీస్తు శకం డెబ్బయో సంవత్సరంలో యెరూషలేము ధ్వంసమైంది. టైటస్ అనే రోమా గవర్నరు నేతృత్వంలో ఈ ముట్టడి జరిగింది. టైటస్ క్రైస్తవులను యూదులను ఎంతో ద్వేషించాడు. యెరూషలేములో యూదులున్నారు, క్రైస్తవులు ఉన్నారు. యెరూషలేములో ఉన్న ధనికులందరూ ఈ ముట్టడిలో పూర్తిగా హతమైపోయారు. బతికి ఉన్న కొందరిని చెరగొనిపోయి వారిని బానిసలను చేశాడు. వారి ఆస్తులన్నీ రోమా ప్రభుత్వమే స్వాధీనం చేసుకుంది. యేసు ప్రభువు పరలోకానికి ఆరోహణం కాకముందు జరగబోయే ఈ సంగతులను ప్రవచించాడు. యాకోబు అవే మాటలను పునరుద్ఘాటిస్తున్నాడు. లూకాసువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఇరవయో వచనం. యెరూషలేము దండుల చేత చుట్టబడడం మీరు చూస్తున్నప్పుడు దాని నాశనము సమీపమై ఉన్నదని తెలుసుకొనండి. క్రీస్తు శకం డెబ్బయో సంవత్సరంలో ఈ మాట అక్షరాలా నెరవేరింది. ఏది ఏమైనా క్రూరులు కఠినాత్ములు అయిన ధనికుల నిత్య భవితవ్యం మహాఘోరం, దారుణం. ధనికుడా, నీవు చనిపోతూ నీ ధనాన్ని నీ వెంట తీసుకుని పోలేవు గదా. ధనానికి నీవు, నీకు ధనం నిత్యత్వపు దూరానికి తరలిపోవడం తథ్యం. నీ ఆస్తిపాస్తులు సద్వినియోగమైతే పరలోకం, లేకపోతే నరకం. సముద్రపు నీరు ఉప్పన అది త్రాగే కొద్దీ దాహం తీరదు, మరీ మరీ ఎక్కువవుతుంది. అలాగే ఆశ అనే తాడు పొడుగవుతుంది, దానికి అంతం లేదు.
లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మృంగబోడు. ప్రియశ్రోత, నీ నిత్యత్వం మాటేమిటి? దానికోసం సిద్ధపడుతున్నావా లేదా? సామెతలు ఇరవై రెండో అధ్యాయం ఏడో వచనం, ఐశ్వర్యవంతుడు బీదల మీద ప్రభుత్వం చేస్తాడు, అప్పు చేసేవాడు అప్పిచ్చిన వానికి దాసుడు. ధనికులు దేవుని బిడ్డలను వేధిస్తే దేవుడు వారి పక్షాన పగ తీర్చుకుంటాడు. జాగ్రత్త. భవిష్యత్తులో నిర్దేవులైన ధనికులకు శిక్ష తప్పదు. దేవుని బిడ్డలారా, మీ ధన సంపాదనలో, ధన వ్యయంలో ఆధ్యాత్మిక విలువలు పాటించండి, అమలుపరచండి. సామెతలు ఇరవై ఎనిమిదో అధ్యాయం పదకొండో వచనం, ఐశ్వర్యవంతుడు తన దృష్టికి తానే జ్ఞాని, వివేకము గల దరిద్రుడు అతణ్ణి పరిశోధిస్తాడు. దేవుని తీర్పును ఎవరూ తప్పించుకోలేరు. ధనికుడవైన విశ్వాసి, నీ ధనం లెక్క ఆయన ఆజ్ఞాపించకముందే ఇప్పుడే చూపించి సరిచూచుకో. ఆగూరు ప్రార్థనతో పాఠం ముగిస్తాము. దేవా, పేదరికమునైనా ఐశ్వర్యమునైనా నాకు దయచేయకు, తగినంత ఆహారము నాకు దయచెయ్యి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.